Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అగ్ని ప్రమాదాలైతే ఈ మధ్య కాలంలో చాలా తరచుగా జరుగుతున్నాయి. ఎక్కడో ఒక చోట అగ్ని ప్రమాదాలు సంభవిస్తూనే ఉన్నాయి. మనం చూడొచ్చు, చాలా పెద్ద ఎత్తున మంటలు వ్యాపిస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. ఇది ఒక ఎలక్ట్రిక్ వెహికల్ షోరూంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. అండ్ ఈ ప్రమాదంలో ఒక మహిళ కూడా చనిపోయింది. అందులో వర్క్ చేస్తున్నటువంటి మహిళ కూడా చనిపోయింది. ఇది ఎలక్ట్రిక్ వెహికల్ షోరూంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం. సో అగ్ని ప్రమాదం ఎలా జరిగింది, ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాబట్టే ప్రయత్నం అయితే జరుగుతోంది. బట్ ఇది జరిగినటువంటి ఇన్సిడెంట్ బెంగళూరులోని ఎలక్ట్రిక్ వెహికల్ షోరూంలో చాలా పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ప్రమాదంలో ఓ మహిళ, అందులో వర్క్ చేస్తున్నటువంటి మహిళ కూడా చనిపోయిన పరిస్థితి. సో సంఘటనా స్థలానికి వెంటనే అగ్నిమాపక సిబ్బంది చేరుకోవడం అండ్ ఫైర్ని ఆర్పే ప్రయత్నం చేశారు. బట్ అక్కడికే అప్పుడే చాలా పెద్ద ఎత్తున, అంటే ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించి చాలా చోట్ల కూడా మనం వింటున్నాం, చూస్తూ ఉన్నాం. అప్పటికప్పుడు మంటలు చెలరేగి ఎలక్ట్రిక్ వెహికల్స్ కాలిపోయిన సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఎలక్ట్రిక్ వెహికల్స్ని కొనాలని గవర్నమెంట్ ఎంత ప్రోత్సహిస్తున్నా కూడా అక్కడక్కడ ఇన్సిడెంట్స్ చూసినప్పుడు మాత్రం ప్రజలు మరి కొనాలా వద్దా అనేటువంటి సంశయంలోనే ఉంటున్నారు. Because అవేం తక్కువకు కూడా రావట్లేదు. లక్ష, లక్షన్నర మధ్యలో ఉంటున్నాయి ఆ వెహికల్ ప్రైస్ కూడా. సరే, కరెంట్తోని చాలా తక్కువ ప్రైస్లో వెహికల్స్ వస్తున్నాయి, చాలా ఎక్కువ కిలోమీటర్స్ జర్నీ చేయొచ్చు, కాస్ట్ చాలా తగ్గిపోతుంది, పెట్రోల్ అండ్ పొల్యూషన్ వీటన్నిటిని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు అనేటువంటిది అయితే ఒక పాజిటివ్నెస్ ఉంది. కానీ ఎందుకని ఎలక్ట్రిక్ వెహికల్స్ మరి మంటలకి ఆహుతైపోతున్నాయి అనేది ఒక పెద్ద క్వశ్చన్ అన్నమాట. అందుకని చాలామంది కొనడానికి ఇష్టపడుతున్నప్పటికీ కూడా వాళ్ళ మనసులో ఒక డౌట్ అయితే ఉండిపోతుంది, ఎలక్ట్రిక్ వెహికల్స్లో మరి ఎందుకని కాలిపోతున్న ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది. కానీ ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అండ్ ఇప్పుడు ఈ బెంగళూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, మరి షార్ట్ సర్క్యూట్ అని అంటున్నారు. అంటే షోరూంలో జరిగినటువంటి షార్ట్ సర్క్యూటా, లేకపోతే ఇది ఎలక్ట్రిక్ షోరూంలో జరిగినటువంటి ప్రమాదం కాబట్టి మరి ఆ ఎలక్ట్రిక్ వెహికల్లోనే షార్ట్ సర్క్యూట్ వల్ల వెహికల్కి మంటలు అంటుకొని షోరూమ్ అంతా వ్యాపించాయా? ఇది ప్రాథమికంగా నిర్ధారణ కావాల్సి ఉంది.
బట్ ప్రమాదం అయితే చాలా పెద్ద ఎత్తున జరిగింది. అండ్ ఒక ఎంప్లాయీ కూడా చనిపోయింది అంటే చాలా పెద్ద ఎత్తున జరిగినటువంటి ప్రమాదం అనే చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తోంది. పోలీసులు అదే అంటే షోరూంలో జరిగినటువంటి షార్ట్ సర్క్యూటా లేదంటే ఎలక్ట్రిక్ వెహికల్లో ఒక్కసారిగా మంటలు అంటుకొని మరి షోరూమ్ అంతా వ్యాపించాయా అనేది కూడా నిర్ధారణ కావాల్సి ఉంది. సో ఈ ఇన్సిడెంట్ అయితే నిజంగా బాధాకరం. Because పెద్ద ఎత్తున ఒకేసారి మంటలు అంటుకున్నాయి. ఆ షోరూంలో కూడా చాలా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి సో చాలా స్పార్క్ రావడం, ఆ తర్వాత షోరూమ్ అంతా వ్యాపించడం, షోరూమ్ అంతా కాలిపోవడం, ఆస్తి నష్టం భారీ ఎత్తున జరగడం అండ్ ఒక మహిళ కూడా చనిపోయింది.